ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, స్థానిక ఎన్నికల పోటీకి గుడ్ న్యూస్, పోటీ చేసేవారికి గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం. Telangana సహా మన దేశంలో స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది ఉన్న వాళ్ళు అనర్హులుగా ఉన్నారు. ఇక ఏపీ ప్రభుత్వం కూడా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నవారు ఎన్నికల్లో పోటీకి అర్హులే అని ఓ చట్టం చేసింది. తాజాగా Telangana లో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఇద్దరు పిల్లలు మాత్రమే ఉండాలన్న నిబంధన ఉంది. ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్న వాళ్ళు పోటీకి అనర్హులని చట్టం చెబుతోంది. తాజాగా ఇద్దరు పిల్లల నిబంధనను తొలగిస్తూ కేబినెట్ నిర్ణయం అయితే తీసుకుంది అని చెప్పుకోవచ్చు. మరి అంతేకాదు, కేబినెట్ ఆమోదించిన ఈ ఆర్డినెన్స్ బిల్లు గవర్నర్ ఆమోద ముద్ర వేశారు. రాబోయే 6 నెలలు ఇది అమల్లో ఉంటుంది. ఆలోపు అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి ఉభయ సభల్లో ఈ బిల్లును ఆమోద ముద్ర వేయించుకోవాలి. ఇప్పుడు ఇది చట్టం అవుతుంది. ప్రస్తుతం శాసనసభ సమావేశాలు లేనందున ప్రభుత్వం కేబినెట్ ఆమోదంలో ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. తాజాగా Telangana గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ ఆర్డినెన్స్ పై సంతకం అయితే చేశారు అని చెప్తున్నారు. దీంతో నేడు న్యాయశాఖ దీనిపై గెజెట్ నోటిఫికేషన్ వెలువరించుకుంది. స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అడ్డుగా ఉన్న ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ ఉన్నవారు పోటీకి అనర్హులు. తాజాగా గవర్నర్ ఈ ఆర్డినెన్స్ ఆమోద ముద్ర వేయడంతో ఈ నిబంధన తొలగిపోనుంది. మొత్తం Telangana మంత్రివర్గం ఆమోదించిన పంచాయతీరాజ్ చట్టం సవరణకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోద ముద్ర వేయడంతో త్వరలో చట్టరూపం దాల్చనుంది. అయితే దీనిపై ప్రతిపక్షాలు సహా ఇంకా ఎవరైనా కోర్టు మెట్లు ఎక్కుతారా లేదా అనేది చూడాలి. సో ఇది friends, thanks for watching. Please like, share and subscribe.